మనము గోంగూర చికెన్ వండుకోబోతున్నాం. ఇక ముందుగా అన్నిటిని శుభ్రం చేసుకున్నాం. గోంగూర, కొత్తిమీర, పచ్చిమిరపి, ఓ టమాటా అన్నిటిని మనం శుభ్రం పుంటికూర కడుక్కుందాం. పుంటికూర, ఇక టమాటా, కొత్తిమీర, ఇక పచ్చి మిరపకాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ మనము కడుక్కొని, సాదాగా కడుక్కొని పెట్టుకోండి. సాదా నీళ్ళు, బోర్ నీళ్ళు చాలా శుభ్రంగా ఉంటాయి. ఎలాంటి ఇగో చికెన్ కడుక్కుందాం. హాఫ్ కేజీ చికెన్ ఇది. చికెన్ కూడా శుభ్రంగా సాదా నీళ్ళలో కడుక్కుందాం. సాదా నీళ్ళ చికెన్ కడుక్కుందాం. సాదా నీళ్ళ చికెన్ కడుక్కుందాం. ఇప్పుడు మనము గోంగూర చికెన్ వండబోతున్నాం. అందులో ఫస్ట్ మనం ఈ బాండి వేడెక్కింది, మంచి నూనె ముందు పోసుకుంటున్నాం. మంచి నూనె వేడెక్కిన తర్వాత ఇలా వేసే వస్తువులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందాం. నూనె బాగానే వేడైందండి. ఇప్పుడు మనము ఒక్కొక్క వస్తువు ఇలా వేసుకుంటున్నాం. ఇగో బిర్యానీ ఆకు, ఇగో దాల్చిన చెక్క, లవంగాలు, నాలుగు లవంగాలు, ఇగో ఇది ఎచ్చం, ఎచ్చం, ఇక ఉల్లిగడ్డ, ఇక ఉల్లిగడ్డ వేసుకుంటున్నాం. పచ్చిమిర్చి కోసినాయి, నాలుగు పచ్చిమిర్చిలు ఉన్నాయి, కోసినాం. ఇగో ఒక టమాటా, చిన్న పసుపు, ఇగో కళ్యామాకు రెండు రెబ్బలు, ఈ గమగమలు ఆడుతుంటుంది, మంచి ఫ్లేవర్, దీని వాసన వస్తుంది. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్టు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాం. ఈ పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, కారం పొడి, కారం పొడి. ఇందులో ఎక్కువ ఉండాలి, ఎందుకంటే చికెన్ కాబట్టి, చికెన్ కౌసు కాబట్టి ఇందులో కారం జర ఎక్కువ ఉండాలి. ఇగో సాల్టు, ఇగో సాల్టు, ఇంత సాల్ట్ వేస్తున్నా, మళ్ళీ తక్కువ మళ్ళీ వేసుకోవచ్చు. గమ గమ వాసన వస్తున్నది, గమ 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 వాసన.
మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఇగో పుంటి కూర, గోంగూర వేసినాం. గోంగూరను కూడా వేసినాం. ఇప్పుడు ఎంత మధురంగా అంటే అంత మధురంగా ఉంటుంది. ఎర్ర 10 నిమిషాలు కాగానే అంత ఇది గోంగూర కూలిపోతుంది, అందులో కులబడుతుంది, చిన్నగా అయిపోతుంది. ఇప్పుడు 10 నిమిషాలు అయింది, తీసి చూద్దాం. చికెన్ కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది, రెడీ. ఇగో చికెన్ వేసుకుందాం ఇప్పుడు. ఇగో చికెన్ వేసుకుని మంచిగా కలుపుకుందాం. మంచిగా కలుపుకుందాం. చికెన్ వేసుకొని కారం ఎక్కువ వేసుకుందాం. మా ఇంట్లో జర కారం ఎక్కువ తింటారండి, జర సప్పగా అయింది. కారం జర కొంచెం యాడ్ చేస్తున్నాము. నేను మాత్రం సప్పగా తింటా. మా ఇంట్లో పిల్లలు కారం కారం అంటారు వాళ్ళు. ఆదివారం రాగానే కారం కారం అంటారు వాళ్ళు. అందుకే కొంచెం కారం యాడ్ చేసిన. కొంచెము నీళ్ళు యాడ్ చేసుకుందాము. చిక్కగా అయింది, గట్టిగా అయింది, మాడు జర మాడుతున్నది, అడగంటుతున్నది. కాలుతుంది. ఆహా, అలా అది ఒప్పుకో, ఒప్పుకో, ఒప్పుకో. మంచిగా సూపర్, పర్ఫెక్ట్ అయింది, ఉడికిందండి. ఇప్పుడు మన చేనులో పండిన కొత్తిమీర వేసుకుంటున్నాం. ఈ కొత్తిమీర గమ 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 వాసన వస్తుంది, కూరకు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇట్లా కలుపుకుంటే అంతా కలిసిపోతుంది చూడు, గమ గమ వాసన వస్తుంది, మంచిగా ఉడికింది. ఇట్లా పన్ను కానకుండా లోపలికి వెళ్ళిపోతుంది డైరెక్ట్. గమగమలాడుతుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న గోంగూర చికెన్ దాని రుచి ఏ విధంగా ఉందో చూద్దాం. ఒక్కసారి మనం తిని చూస్తే దాని రుచి తెలుస్తుంది. రుచి చూద్దాం ఇప్పుడు కూర్చొని.
త్రీ.
హాయ్ అండి, సరే ఇప్పుడే గోంగూర చికెన్ రెడీ అయింది. ఇక అన్నం వేసుకున్నా, ఇక దాని రుచి చూడబోతున్నాం. అబ్బా, ఊరిళ్ళు వస్తున్నాయి ఇప్పుడే. ఆహాహాహా, ఊరిళ్ళు గోంగూర చికెన్ మంచిగా ఉడికింది. ఇగో నిమ్మకాయ పిండుతున్నాం ఇలా, నిమ్మకాయ.
ఉల్లిగడ్డ పాయల్, ఉల్లిపాయలు, నోరు ఊరుతున్నది, గుమగుమలాడుతుంది. ప్రతి ఆదివారము ప్రతి ఒక్కరు కూడా చేసుకొని, చేతుల నిండా వంటలు చేసుకొని, అందరు కూడా ప్రకృతి వాతావరణంలో వాతావరణాన్ని ఆస్వాదిస్తూ అదుర్స్. ఇగో బాగా కలుపుకున్నా. ఇగో ముక్క ముక్క పెట్టుకున్న సామి రంగా. ఉల్లిపాయ. అబ్బా, ఉల్లికాయ, నిమ్మకాయ, ఇగో చికెన్ ముక్క, ఈ నిమ్మకాయ రసం, నిమ్మకాయ రసము, ఇది ఉల్లికాగడ కలుపుకొని తింటే అబ్బా నా సామి రంగా, పండ్లకు ఎంత సొంపుగా ఉందంటే అంత సొంపుగా ఉన్నది చూడు. అబ్బా. ఆహా, ఏం రుచి ఇది. ఆహా, గోంగూర మంచిగా ఉడికిందండి. అది ఉల్లిపాయలు, గోంగూర, టమాటా ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఎచ్చాలు. ఎంత మధురంగా అనిపించిందంటే మంచి ఫ్లేవర్లు ఉన్నది, మంచి వాసన వస్తుంది, గమగమలాడుతున్నది. అబ్బా, నేను చెప్పతరం కాదు, అంత రుచి ఉంది. అమృతం, అమోఘం, అద్భుతం. ఇంత మంచి అద్భుతమైన కూరగాయలు మనము చేను దగ్గర చేసుకొని, పొలం దగ్గర చేసుకొని, ప్రకృతి అందాదించే వాతావరణంలో మనం తింటుంటే వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం తినవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా.